బండికేమో బీమా, బతుక్కేది ధీమా. వస్తువుకు ఉన్న విలువ ప్రాణానికి లేదా? యంత్రాలకు ప్రాణం పోసి మనిషి యంత్రమాయే. ప్రాణం ఉన్న మనిషి కన్నా ప్రాణం లేని వస్తువే ముఖ్యం. పోయేటప్పుడు అదేమైనా వెంటొస్తుందా? చిన్న లాజిక్ మిస్ అయితే ఎలా? వాస్తవానికి పోలీసు వాళ్ళు ఆపుతారు, ఆపినప్పుడు వెహికల్ ఇన్సూరెన్స్ కూడా అడుగుతారు. కానీ మనిషికి ఇన్సూరెన్స్ ఉందా అని అడగరు. మనిషికి ఇన్సూరెన్స్ ఉందా అని అడగరు. మనిషి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉన్నది, ఆయన హెల్మెట్ పెట్టుకుంటే ఆయనకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని ఏముండదు. హెల్మెట్ ఉందా, నీకు బండికి ఇన్సూరెన్స్ ఉందా, నెంబర్ ప్లేట్ సరిగా ఉందా, అన్నీ ఉన్నాయా లేవా, ఇవన్నీ చూస్తారు. లేకుంటే చాలాన్ లేస్తారు, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని. కానీ మరి మనిషి గురించి ఎందుకు మాట్లాడారు? సరే వెహికల్ అంటే సరే 1 లక్ష రూపాయలలో ఒక బండి, అదే మనిషి ప్రాణం లక్ష పెడితే వస్తుందా? మరి పోలీస్ వ్యవస్థ మనిషికి కూడా ఇన్సూరెన్స్ ఉందా అని అడగాలి కదా. అయితే వెహికల్ ఇన్సూరెన్స్ అనేది అది పర్సనల్, వాళ్ళు చేయించుకుంటే చేయించుకుంటారు, లేకుంటే లేదు. ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి, ఈ పథకాలు ఇవన్నీ ఇచ్చేదానికంటే కూడా ఖచ్చితంగా ఒక వ్యక్తికి ఇన్సూరెన్సులు చేయించండి, ప్రతి వ్యక్తికి ఇన్సూరెన్సులు చేయించండి. ఈ ఉచిత పథకాలు వద్దు, ఎందుకంటే యువతకు మేజర్గా ఎక్కువ ఇన్సూరెన్సులు చేయించండి. ఆ పథకాలు ఈ పథకాలు కాకుండా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ చేస్తే ఒక 10 లక్షలకు 5 లక్షలకు అంటే ప్రభుత్వంకు ఉన్న వసతులు ఆధారంగా అంటే ఎంత చేయించగలిగితే అంత, అంటే భారీ భారమే ఉంటుండొచ్చు. కానీ కాకపోతే ఏంటంటే ఎవరి కాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ చేపిస్తే, ఇప్పుడు రైతుల కాంక ఎట్లయితే ఇన్సూరెన్స్ ఉన్నదో మిగతా వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేపిస్తే బాగుంటుంది. దీని మీద ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. రైతులకు పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక 5 లక్షల బీమా వస్తున్నది కదా, సేమ్ అట్లనే భూమి లేని వాళ్ళకు కూడా ఒక ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఒకసారి ఆలోచన చేసి ఈ పథకాన్ని అడిషనల్గా యాడ్ చేయండి. ఏంది ఈ ఫ్రీ బస్సులు, ఈ మనుషులకు 2,000 3,000 అట్లా ఇచ్చేదానికంటే కూడా అవసరమయ్యేటి ఓ హెల్త్ కార్డు, ఒక ఇన్సూరెన్స్ ఇటువంటివన్నా ప్లాన్ చేయరు. హెల్త్ కార్డు అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉన్నది కాబట్టి నడుస్తున్నది. ఆరోగ్యశ్రీ అంటే దాంతోపాటు హాస్పిటల్స్ కూడా మంచిగా ఆధునికరంగా డెవలప్ చేస్తున్నారు కాబట్టి సరే అది ఆరోగ్యశ్రీ ఉన్నది ఓకే. జస్ట్ ఇన్సూరెన్స్ ఒకటి, ఏది బీమా ఇది ఒకటి, దీని మీద ఆలోచన చేస్తే జర బాగుంటుంది. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతుంటాయి. జర్ర ఇదొక్కటి ముఖ్యమంత్రి గారు దృష్టిలో ఆలోచన చేసి కొంతమందికి చేయండి. రైతులకు ఎట్లయితే వస్తుందో మరి భూమి లేని వాళ్ళు కూడా పేదలే కదా, వాళ్ళకు కూడా కావాలి కదా. దీని మీద ఆలోచన చేసి ఎంతోమంది కూడా లేరు. ఆల్రెడీ రైతులు దాదాపు ఎన్నో కుటుంబాలు ఉన్నాయి కదా, ఎన్ని దగ్గర దగ్గర ఒక 50 లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఇక మిగతా పోతే ఎంతమంది 4 లక్షలల్లా మీ వాళ్ళందరూ రైతులేనా? 50 లక్షలు అంటే కుటుంబానికి నలుగురు వేసుకున్నా కానీ వాళ్ళే 2 కోట్ల చిల్లర. మిగతా వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలలో ఉన్నారు. వాళ్ళు మా అంటే వస్తే ఒక 50 లక్షల మంది వస్తారేమో, వాళ్ళ వరకన్నా చేయించండి, బాగుంటుంది. ఎందుకంటే ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ ఇవన్నీ ఉంటాయి, కానీ వాళ్ళది వాళ్ళు కట్టుకోకున్నా కానీ పోలీసు వాళ్ళు పట్టుకుంటారేమో అన్న బాధతోని బండ్లకి ఇన్సూరెన్స్ కడుతున్నారు కానీ సొంతంగా ఇన్సూరెన్స్ కట్టుకోలేకపోతున్నారు. దీని మీద ప్రభుత్వం ఆలోచన చేయాలి.